ఈ మనోహర్ అంటే ఏమిటో?
మనోహర్.
రమ్మని ఇప్పుడు ఎవరొస్తారో చూస్తా.
సాంబా! సాంబా! కాపాడు!
ఎవరా నువ్వు? మంచి మూడు ఉండంగా ఇలా వచ్చా?
ఒక్క అడుగు ముందు వేసావని ప్రాణాలు పోతాయి, జాగ్రత్త.
నువ్వు ఈ ఊరికి కొత్తలాగున్నావు, నా సంగతి నీకు పూర్తిగా తెలీదు.
మొదటిసారే కాదు, ఇంకా ఎప్పుడైనా సరే ఈ అమ్మాయి ఉన్న ప్లేస్ లో నువ్వు కనిపిస్తే నీకు మాట లేకుండా మటా చేస్తా.
ఏమి చేస్తావు? నీ వల్ల ఏమవుద్ది? కమాన్
నేను ఎవరో చెబితే నీ గుండె వెయ్యి మొక్కలవుతుంది.
నువ్వేమన్నా భగవంతుడువా, లేకపోతే భగవంతుడినే సృష్టించిన భగవంతుడువా?
భగవంతుడి కంటే గొప్పవాణ్ణి. ఈ సృష్టిలో అందరూ ఒక ఎత్తు అయితే నేను ఇంకో ఎత్తు.
నీకు నా సంగతి తెలియదు, నాకున్న పవర్ ఏమిటో తెలీదు.
నీ పవరు నీ పవరు నీ వరకే తెలుసు, నా పవరు దేశం మొత్తం తెలుసు.
సాంబా, మర్యాద మర్యాదగా మాట్లాడు. నేను తలుచుకుంటే, నా అన్న తలుచుకుంటే నిన్ను పాతాళంలోకి తొక్కేస్తాం.
హలో, నీలాంటి చెంచగాళ్ళు ఎంతమంది చూశాను, నాలాంటి నువ్వు ఇంకా చూసుండవు.
నీలాంటి కాదు, ఇంకా చాలా మందిని చూసిన చరిత్ర నాది.
అవునా? చూసుకో, ఇంకా నువ్వు కళ్ళు మూసుకుని కళ్ళకంటావు.
చూసుకుందాంరా, నువ్వు నేను తెలుసుకుందాం రా.
మను, నేను చెబితే ఈ ప్రపంచమంతా గడగడలాడుతుంది, ఏమైపోతావో నీకే తెలీదు.
నువ్వు ఎవరైనా, ఏ భగవంతుడివైనా, ఎవరివైనా నన్ను ఏమీ చేయలేవు.
గతాన్ని గుండెలో దాచుకుని గతాన్ని గుండెలో దాచుకుని ఇద్దరు అన్యాయాల న్యాయమూర్తుల త్యాగాన్ని నా గుండెలో దాచుకున్నవాడిని. ఇరవై సంవత్సరాల గతాన్ని నా గుండెలో దాచుకుని ఎన్నో కళ్ళకంటూ వాళ్ళకి అన్యాయం వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని న్యాయం చేయాలని రోజుకి మూడు పూటల కొరంకారంతో భోంచేస్తున్న వాడిని.
నా అన్న నాకు నేర్పింది ఒకే ఒకటి, మాటలేవు. రా.
పోయాడు, చచ్చిపోయాడు. వాడిని అంతం చేయడానికి ఈ సాంబ ఎక్కడున్నాడు? ఎవడైనా సరే
చాలా thanks అండి. మీరు ఎవరో తెలియకుండా సమయానికి వచ్చి నన్ను రక్షించారు. మీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను. చాలా thanks.
ఏ మగాడైనా సరే ఆడదానికి అన్యాయం జరిగినప్పుడు ఆదుకోవాలి. ఆదుకోలేని వాడు వాడు మగాడే కాదు.
అబ్బో, శత్రువుల్ని కొట్టడంలో మిమ్మల్ని చూస్తుంటే చాలా ధైర్యవంతులా ఉన్నారే.
అవును, ధైర్యవంతుడే, దేనికైనా సిద్ధం. అవును, ఇంతకీ మీరు పేరేమిటో తెలుసుకోవచ్చా?
మీలాంటి అందగాళ్ళు నన్ను ఏ పేరు పెట్టి పిలిచినా అందంగానే ఉంటారు.
అవునా? అదేదో ఈ అందమైన సుందరాంగి నోటి వినాలని నా మనసు తహతహలాడుతుంది.
చూడండి, నాకేదో మాట్లాడటం కాస్తంత వచ్చు, నాకు అంతవరకు మాట్లాడాను. మిగతాది మీరేమైనా నేర్పిస్తాను అంటే నేర్చుకుంటాను.
నా దగ్గర నేర్చుకుంటావా?
ఏ, మీ దగ్గర నేర్చుకోకూడదా?
భలే చమత్కారంగా మాట్లాడుతున్నావే.
మీరు మంచి చమత్కారీలే.
అవునా? నా కలలోకి వచ్చిన సుందరాంగివి, అదేదో ముందు నీ పేరేదో చెప్తే ఇంకా బాగుంటుంది.
నా పేరు స్వప్న.
వావ్, స్వప్న నన్ను కలవరించే విధంగా ఉంది. అయితే ఈ స్వప్నలోకంలో విహరించవలసిందేనా?
చూడండి, తర్వాత మీరు వివరించరు, కాస్త నా గురించి తెలుసుకోవాలిగా.
మీరు ఎక్కడుంటారు, ఏం చేస్తుంటారు స్వప్న?
నేను ఇప్పుడు పంజరంలో బంధించబడ్డ పావురాన్ని. నేను ఇప్పుడు పంజరంలో బంధించబడ్డ పావురానండి. నేను ఈ ప్రకృతిలోకి వచ్చి ఈ ప్రకృతిని ఆస్వాదించేంత అదృష్టం నాకు లేదు. ఎందుకంటే ఆ మనోహర్ వారి అన్న ఈ రాష్ట్రానికి వాళ్ళు ముఖ్యమంత్రులు. వాళ్ళకి రాయలసీమ ప్రాంతంలో ఏ ఒక్కరూ ఎదురులేరని విర్రవీగుతున్నారు. కానీ ఇప్పుడు మీరు వచ్చి వారికి కరెక్ట్ గా బుద్ధి చెప్పారు. ఇక వాడు నా కోసం పగబట్టిన పాములా రోజు రోజుకి తిరుగుతూనే ఉంటాడు.
స్వప్న, నిన్ను నా నా దారిని చేసుకుంటాను. ఎవడైతే అన్యాయం చేశాడో వాడిని అంతం చేసి నిన్ను నా దారి చేసుకుంటాను.
నిజంగానా సాంబా? నిజంగానా?
ఏంటి నమ్మలేకపోతున్నావు స్వప్న?
చూడు సాంబా, నీలాంటి మంచి వ్యక్తులు నాకు నాకు దక్కుతున్నందుకు నేను ఎంత అదృష్టవంతురాలను నేను తలుచుకుంటుంటేనే ఆనందంగా ఉంది సాంబా.
స్వప్న, నేను నిజంగా అదృష్టవంతురాలివి.
నీ నీ కొంటి చూపులతో నన్ను మైమర్పించేస్తున్న స్వప్న, ఇంద్రధనుసు లాంటి నీ నీ శారీ నా మనసుని హత్తుకునేలా చేస్తుంది.
సాంబా.